Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన Sai sillks collections అసలు మామూలుగా వెళ్ళట్లేదు, చక్కగా స్పీడ్గా స్పీడ్గా వెళ్తుంది ఫ్యాన్సీ కలెక్షన్ అయితే. ఎందుకంటే శ్రావణ మాసం ఆల్రెడీ దగ్గరలో ఉంది కాబట్టి, స్టార్ట్ అవుతుంది కాబట్టి స్పీడ్గా వెళ్తుంది కలెక్షన్. అందులో మళ్ళీ మనం ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పెట్టాం. చక్కగా మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ఇచ్చేసేసి ఫ్రీ షిప్పింగ్ పెట్టాం. ఎందుకంటే మొన్నటిదాకా ఎండలో, ఇప్పుడైతే వర్షాలు. మీరు చక్కగా ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చొని మీరు ఫోన్లో అయినా టీవీలో అయినా మన వీడియో చక్కగా వాచ్ చేసి టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. క్వాలిటీ విషయంలో మన Sai silks అనేది ఎప్పటికీ రాజీ పడదు. ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218, మనవి టూ షాప్స్ అనమాట. ప్రతిదీ కూడా ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి. బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి మంచి పట్టు శారీస్ దాకా కూడా ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీస్ దొరుకుతాయి. మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ మన దగ్గర ఉంటాయి. ఛాలెంజింగ్ ప్రైసెస్ అనమాట అవి. చక్కగా మీరు షాప్ని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. రాలేని వాళ్ళైతే మీరు చాలా దూరం నుంచి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? అడ్రస్ ఏదైనా అర్థం కాకపోతే మా నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. గుంటూరులో ఉన్న వాళ్ళు రావాలనుకుంటే షాప్ని విజిట్ చేయొచ్చు. చక్కగా ఆల్ వెరైటీస్ అయితే చూసుకొని కూడా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం నేను ప్రతిదీ కూడా వీడియో ఇచ్చేది ప్రతిదీ కూడా కలెక్షన్ రాగానే చక్కగా వీడియో ఇస్తున్నాను.
అవును.
ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. అలాగే పేమెంట్స్ కూడా కొంచెం స్పీడ్గా పేమెంట్స్ చేయండి, ఓకేనా? ఆర్డర్ ప్లేస్ చేసుకోగానే వెంటనే పేమెంట్ చేయండి, పెండింగ్ పెట్టుకోకుండా. ఇక లేట్ చేయకుండా అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. టైం కూడా ఎక్కువ లేదనమాట, ఓకేనా?
First design.
First design Madhavi, ఇవి సెమీ టస్సర్ శారీస్.
ఓకే.
ఓకేనా? సెమీ టస్సర్ శారీస్ విత్ మళ్ళీ టెంపుల్ బార్డర్ వస్తుంది, వర్లిన్ ప్రింట్స్ వస్తుంది ఇది శారీ అనేది.
ఓకే, టెంపుల్ డిజైన్ వస్తుంది. టెంపుల్ డిజైన్లోనే మనకి వర్లైన్ అనేది వస్తుంది.
వర్లిన్ ప్రింట్స్, వర్లిన్ గ్రూప్ ఇది.
ఇది మీకు ఐడియా. బార్డర్ మాత్రం ఎక్స్ట్రాడినరీ అనమాట. ఫుల్ షైన్ ఉంటుంది, క్వాలిటీ హెవీగా ఉంటుంది శారీ మాత్రం.
కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఓకే
ఇందులో కలర్ చార్ట్ ఇలా వరుసగా పెట్టేస్తాను. నచ్చింది నచ్చినట్టుగా మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే.
ఓకే.
ఈ డిజైన్లో మనకి 6 కలర్స్ అయితే వస్తాయి.
7 కలర్స్ వస్తాయండి.
ఓకే, బ్లాక్ కూడా వచ్చింది మాది, బాగుంది బ్లాక్ కూడా.
అవును, సూపర్.
ఓకేనా?
Lux green,
red,
maroon, maroon red,
ఫైనల్గా వైలెట్ షేడ్, అంటే ఇది ఒక రాయల్ బ్లూ షేడ్ అనమాట.
నైస్.
ఇది టోటల్ చార్ట్ మాది, టోటల్ చార్ట్ ఇది.
అవును, సిరా బ్లూ లాగా.
ఒక శారీ అనేది ఓపెన్ చేస్తాను, లుక్ ఎలా ఉంటుంది అనేది.
ఓకే ఓకే.
చాలా బాగుంది ఇది.
ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి వర్లిన్ ప్రింట్. ఇది బ్లౌజ్ మాది.
ఓకే, స్మాల్ వర్లిన్.
బ్లౌజ్ కూడా ఇలాగా వర్లిన్ వచ్చింది. హ్యాండ్స్కి ఆ బార్డర్ వచ్చింది మళ్ళీ.
మీకు బార్డర్ కూడా వస్తుంది, ఈ బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి సేమ్ బార్డర్స్ వస్తుంది. ఇది కలర్ చార్ట్ అయితే.
ఓకే,
ప్రైస్ అయితే మామూలుగా ఉండదు. టోటల్ కలర్ చార్ట్ ఇది.
అవును, టోటల్ 7 కలర్ చార్ట్ అండి. దూరంగా కూడా ఒకసారి చూపిస్తున్నాను.
ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో ఎన్ని ఎక్కడైనా మీరు చెక్ చేసుకోవచ్చు, రియల్గా అయినా షాప్స్లో అయినా చెక్ చేసుకోవచ్చు. ఫైనల్గా మన సాయి సిల్క్స్లో కొనుక్కోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 499 రూపాయలు.
సూపర్.
499 రూపీస్ మాది. మళ్ళీ ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే
ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. అంటే ఈ రెండే తీసుకోగల. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఎన్ని టూ తీసుకోండి, 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ అలాగా తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ వాచ్ చేద్దాం. దీని ప్రైస్ 499 రూపాయలు.
ఓకే, రీసెలర్స్ అయితే మాత్రం మా నంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా?
Okay,
Next design
next design మాది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి డోలా సిల్క్ శారీ.
చాలా బాగుంది.
ఇది with box design, box డిజైన్లో కలంకారీ డిజైన్.
ఓకే,
ఇందులో కూడా కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా వాషబుల్ శారీస్. ఇవన్నీ కూడా చక్కగా ఇంట్లో మీరు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు.
మంచి డిఫరెంట్గా ఉందన్నమాట. డాన్సింగ్ డాల్స్
ఇలాగే ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
డిజైన్ డిఫరెంట్ ఉంది.
ఇందులో కూడా అన్ని పేస్టల్ కలర్స్, కొంచెం డిఫరెంట్గా వస్తాయి కలర్స్ అన్నీ కూడా.
Super nice. Violet, lavender shade, pink,
pink, అలాగే బాటిల్ గ్రీన్,
మంచి డార్క్ బాటిల్ గ్రీన్,
తర్వాత మంచి
maroon,
maroon and brick ఈ టేస్ట్ ఉంటుంది, dark brick shade అనమాట.
mix shade. Total ఒకసారి కలర్ చార్ట్ అనేది దగ్గరగా కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను.
ఫైనల్గా navy blue.
Total 8 colour chart అండి ఇది.
1 2 3 4 5 6 8, 8 కలర్ చార్ట్ మాది. ఒకటి ఓపెన్ చేద్దాం. ఇది కూడా ఇది పళ్ళు డిజైన్. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది బ్యాక్ నెక్, బ్యాక్ ఫ్లవర్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది.
నైస్, చాలా బాగా ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఈ టైప్ ఆఫ్ ఏంటంటే బోట్ నెక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. హెవీ డిజైన్స్లో బ్లౌజ్ అనేది డిజైనింగ్గా ఇచ్చాడు, డిజైనర్గా.
ఇది కలర్ చార్ట్ అయితే ఇందులో మంచి కలర్ చార్ట్. మన స్టాక్ పర్చేజింగ్ కూడా ఏంటంటే కలర్స్ చెక్ చేస్తాం, క్వాలిటీ చెక్ చేస్తాం, మీకు ఎంత తక్కువ ఇవ్వాలని ఆలోచిస్తాం. ఇవన్నీ కూడా గ్యాదరింగ్ చేసి పర్చేజ్ చేసే పర్చేస్ చేసేది నేనైతే, నా దగ్గర నుంచి మీరు చక్కగా కొనుక్కుంటున్నారు. క్వాలిటీ విషయంలో మనం అసలు ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వం. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 579 రూపాయలు.
సూపర్ అంటే
579 రూపీస్ మాది. ఎనీ టూ తీసుకుంటే మళ్ళీ ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ అవుతాం.
కానీ ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే వెంటనే అయిపోతున్నాయి.
పేమెంట్ అయితే కనుక ఎవరు డిలే చేయొద్దు. ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయితే కనుక వెంటనే పేమెంట్ చేయండి, ఓకేనా?
ఓకే, మీ ఆర్డర్ మీ దగ్గరకు వచ్చేదాకా మాదే రెస్పాన్సిబిలిటీ, ఓకేనా? Next design.
Next design మాది. ఇది వచ్చేసి మనకి సెమీ టసర్ శారీస్. ఓకేనా? మనకి శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది కలర్ చార్ట్ అయితే. కలర్స్ అన్ని కూడా నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇలాగ కలర్స్ వస్తాయి. మనకి బ్లౌజ్ బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా ఒకటి చూపిస్తాను. Next black.
Super super.
Black కూడా ఎక్సలెంట్ గా ఉంది బ్లాక్ కూడా. అలాగే ఇందులో డార్క్ కలర్స్ లోనే కొంచెం metallic taste.
Pink, cherry pink అనమాట.
చెర్రీ పింక్.
స్ట్రాబెరీ పింక్ అది.
అలాగే bottle green.
Super.
Colour chart కూడా సూపర్ ఉంది. Dark wine shade.
అవును, super.
Dark wine colour, అలాగే నావీ బ్లూ.
అద్దరిపోయింది.
అలాగే ఫైనల్ గా red.
Maroon red.
Maroon red. ఒక్క శారీ అనేది ఓపెన్ చేస్తాను. ఇది ప్రతి శారీ కూడా ఇలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
సూపర్.
పల్లకి డిజైన్ ఇది, కలంకారీ విత్ పల్లకి డిజైన్ అన్నమాట.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా ఫైన్గా ఉందండి.
ఇది వచ్చేసి ఇది పల్లు డిజైన్ ఇది.
హాయిగా ఉంటుంది.
బ్లౌజ్ ఇది. నేను చెప్పాను కదా, బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే మ్యాచింగ్ తో బ్లౌజెస్ వస్తాయి అన్ని కూడా.
ఇది బార్డర్ సేమ్ అలానే బ్లౌజ్.
బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ మాది ఇది. ఒకటి ఓపెన్ చేద్దాం కదా. ఇలాగా శారీ మొత్తం వస్తుంది. ఫినిషింగ్ కానీ శారీ డిజైనింగ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 649 రూపాయలు.
సూపర్.
649 రూపీస్. మళ్ళీ ఎనీ టూ తీసుకుంటే ఏపీ, తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కావాలంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి. నేను చెప్పేది కూడా అన్ని కూడా సింగిల్ శారీ పీస్ కాస్ట్ అన్నమాట. రెండు శారీస్ కాదు. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి 649 రూపాయలు. రెండు తీసుకుంటే ఏపీ, తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. ఇది కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుంది మనకు.
ఓకే, నైస్.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ అయితే వాచ్ చేద్దాం.
Okay, next design.
Next design మాది ఇది వచ్చేసి దూపియానా పట్టు శారీస్, అంటే Pure silks అని కూడా అంటారు ఇవి.
Okay.
ఇందులో డిజిటల్ ప్రింటెడ్స్ ఇవన్నీ.
ఓకే.
ఇందులో కలర్ చార్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అంటే ఇవన్నీ సెట్కి 4 4 3 3 అలా వస్తాయి.
ఓకే.
సెలక్షన్ కూడా ఈజీగా ఉంటుంది మనకి. ఇందులో కలర్స్ ఇవి.
Nice. Shining కానీ ఫ్యాబ్రిక్ కానీ మామూలుగా ఉండదండి. ఇది క్వాలిటీ సూపర్ ఉంటుంది అనమాట.
ఆఫీస్ వేర్కైనా చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. క్వాలిటీ అయితే ఫుల్ ఫైన్ క్వాలిటీ ఇది. ఈ డిజైన్లో 4 కలర్స్ మావి.
నైస్.
ఓకేనా? ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను సారీ.
ఇవి మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీ అండి. ఎక్కువ మనం దీనికి ఐరన్ కూడా ఎక్కువ పెట్టేదానికి అవసరం లేదు.
ఇది పళ్ళు డిజైన్. ఇది బార్డర్ మ్యాచింగ్ ఏదైతే వచ్చిందో అలాగే పళ్ళు వస్తుంది, బ్రైట్ మ్యాచింగ్ ఇది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్.
నైస్. Super.
ఇది కూడా అంతే, శారీ మనకి వాషబుల్ చేసుకోవచ్చు చక్కగా.
Machine wash చేసుకోవచ్చండి.
మిషన్ వాష్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఇవి ఈ డిజైన్లో 4 కలర్ చార్ట్ ఇది.
ఓకే.
ఇందులోనే ఇంకొక డిజైన్ మాది.
Okay.
రెండు రెండు డిజైన్స్ కలిపి చూపిద్దాం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పటోలా స్టైల్ ఇది ప్రింటింగ్స్.
పటోలా
ఇందులో కూడా మనకి 3 కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి.
కాంబినేషను, రేర్ కాంబినేషన్స్ వస్తాయి ఇవి. రెగ్యులర్గా మనం చూసేది కాకుండా కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది ఇది.
ఇవన్నీ కూడా Patola style printings ఇవన్నీ కూడా.
Nice.
ఈ డిజైన్ ఈ సెట్ తీసేసి ఇంకొక సెట్ ఇస్తాను.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 649 రూపాయలు.
ఓకే.
మళ్ళీ ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఆఫీస్ వేర్కైనా చక్కగా ఎంప్లాయీస్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అంటే స్టిప్గా ఉంటుంది, శారీ మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుంది. తర్వాత మనకి వాషింగ్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. దీని ప్రైస్ 649 రూపాయలు. మళ్ళీ ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే.
ఇవి మళ్ళీ దూపాన పట్టుకి కంచి బార్డర్స్ ఇవన్నీ కూడా, ప్రింటెడ్ బార్డర్స్ కాదు, కంచి బార్డర్స్ మొత్తం కూడా ఇవన్నీ.
అవును, బార్డర్స్ అన్నీ కూడా చక్కగా నీట్గా ఉంటుందండి. నైస్.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Next design.
మనకి ఇందులోనే ఇంకొక 2 డిజైన్స్ ఉన్నాయి. ఆ 2 డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇది ఇంకా ఫుల్ ప్రింటెడ్, ఇది ఆల్ ఓవర్ ఇది.
Okay.
ఇందులో కూడా మనకి 3 కలర్ చార్ట్ అయితే వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేసి స్కై బ్లూ మాది, స్కై బ్లూ ఒకటి. ఇది వచ్చేసి ఎల్లో, ఇది అంటే కొంచెం మనకి
Light lemon peel yellow.
Lemon shade. తర్వాత ఇది వచ్చేసి మనకి ఇది ఒక సీ గ్రీన్ అనమాట. ఇది కూడా బాగుంటుంది, గ్రీన్ కూడా. 3 కలర్ చార్ట్. అలాగే ఇది ఒక టేస్ట్, ఇది ఆల్ ఓవర్ డిజిటల్స్ ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో అయితే 2 కలర్స్ ఉన్నాయి మనకి.
అవును,
ఇవన్నీ కూడా అంతే, పళ్ళు ఏదైతే వస్తుందో బార్డర్ టేస్ట్ మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ ప్రింటెడ్ వస్తాయి.
ఓకే.
ఓకేనా? బ్లౌజ్ మళ్ళీ ఇలాగా ప్రింటెడ్ వస్తుంది.
ప్రింటెడ్ ఇస్తాడు. మీడియం.
ఇదనమాట. ఇవన్నీ కూడా ఫుల్ డిజిటల్ ప్రింటెడ్ శారీస్ ఇవన్నీ.
ఓకే.
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం 649 రూపాయలు. ప్లస్ వీడియో మొత్తంలో ఇందులో నచ్చితే ఇందులో కావాలంటే ఇందులో రెండు తీసుకోవచ్చు, లేదంటే వీడియోని మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వాచ్ చేయండి. ఎన్ని టూ కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మినిమం 2 శారీస్ తీసుకోవాలి.
ఓకే.
దీని price 649.
Okay. Next design.
Next design మాది. ఇది ఫుల్ డోలా సిల్క్ శారీస్. ఇది వచ్చేసి బాడీ అంతా కూడా చెక్స్ వస్తుంది వీవింగ్లోనే, plus digital printed with Kanchi border ఇది.
Okay. ఓకే.
ఇందులో కూడా మన కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. 4 కలర్స్ వస్తాయి, 4 కలర్స్ కూడా బాగుంటాయి ఇందులో. ఇది వచ్చేసి dark navy blue with border digital print వస్తుంది.
Border కూడా చక్కగా బాగుంది.
అలాగే ఇందులో కలర్ చార్ట్ కూడా బాగుంటుంది.
Nice.
లెమన్లో విత్ బ్లూ కాంబినేషన్, అలాగే మంచి బ్రింజాల్ కలర్ ఇది.
ఓకే.
అలాగే మంచి నావీ బ్లూ మాదిరి ఇది.
ఓకే.
నావీ బ్లూకి పింక్ కాంబినేషన్. తర్వాత ఇది ఒక టేస్ట్, ఇందులోనే సేమ్ టేస్ట్ ఇది కూడా. ఇది కూడా డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది, లాంగ్ ఫ్లవర్ ఇది. ఇది కూడా బాగుంటుంది.
Okay. Wine shade
తర్వాత ఇది
సూపర్.
ఈ Combinations అన్నీ కూడా ఇది ఒక సెట్ మారుతుంది మొత్తం.
నెమలి పింఛం blue. Total 6 colours.
6 colours, 6 colour chart ఇది. ఒకటి ఓపెన్ చేద్దాం ఇది.
ఓకే.
ఓకేనా? బ్రింజాల్ కలర్ ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి పళ్ళు, డిజిటల్ పళ్ళు ఇది. అంటే మనకి బార్డర్ అలా వస్తుంది, సేమ్ అలాగే వస్తుంది పళ్ళు అనేది.
Okay.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది Blouse test ఇది.
Yellow border. Every.
ప్రతిదానికి ఇక బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ యాస్టీజ్ అలాగే పళ్ళు బ్లౌజ్ అనేది మ్యాచింగ్ వచ్చేస్తాయి.
ఓకే.
ఇక దీని ప్రైస్ వచ్చేసి 649 రూపీస్. ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Okay. Next design.
ఇది వచ్చేసి డిజిటల్ పట్టు శారీస్.
ఇదైతే అదిరిపోద్ది.
అసలు ఎన్ని వచ్చినా కూడా అయిపోతున్నాయి స్టాక్, అంత స్పీడ్గా ఉంది.
అవును,
శారీ కూడా లైట్ వెయిట్ వచ్చింది మాది, మనకి
డిఫరెంట్ ప్యాటర్న్.
మంచి లైట్ వెయిట్. ఇదంతా డిజిటల్ ప్రింటెడ్, మళ్ళీ అందులోనే ఇది బ్యాక్గ్రౌండ్ కూడా జరీ ఉంటుంది, జరీ మీద డిజిటల్ వస్తుంది ఇది.
అవును, ఇదిగోండి.
ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు సేమ్ వస్తుంది, బ్లౌజ్ కూడా అలాగే ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ప్రతి దానికి కూడా కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ, మంచి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి ఇందులో.
ఓకే.
గ్రే,
నైస్.
అలాగే గ్రీన్.
సూపర్.
ఇటు నుంచి పెడదాం కలర్స్ అన్ని కూడా. ఇది కలర్స్ అర్థం అవుతాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ.
సూపర్.
నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది ఇది.
ఎల్లో, మ్యాంగో ఎల్లో లాగా కనిపిస్తుంది. Golden shade.
తర్వాత మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది.
డార్క్.
వచ్చినట్టు వచ్చింది ఇది.
సేమ్ వచ్చింది, సేమ్ వచ్చింది.
ఓకే, నెక్స్ట్ లెవెండర్ మాది.
ఓకే.
ఇది కూడా బాగుంది లెవెండర్.
అదిరిపోయింది.
ఓకేనా? ఇవన్నీ కూడా ఫుల్ కలర్ చార్ట్ ఇది.
Total 6 colour chart.
Total colour chart, 7 colours, 6 colours. మీరేం చేస్తారంటే నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్స్ అయితే ఏమైతే ఇస్తున్నామో దానికి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఏపీ తెలంగాణ వరకు అయితే ఎన్ని 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదర్ స్టేట్స్ వాళ్ళు కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి.
ఓకే.
మ్యాక్సిమం ఏదైనా ఉంటే కన్సెషన్ చేసి తీసుకుంటా షిప్పింగ్ ఛార్జెస్ అయితే కనుక అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా. ఇక రీసెల్లర్స్ కూడా మన దగ్గర సెలక్షన్ పద్ధతిలో స్టాక్ పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. మినిమం ఒక 20 to 30 saris పైన తీసుకోవాలి.
ఓకే.
తీసుకుంటే కనుక మీకు ప్రైస్ కూడా కొంచెం వేరియేషన్ వచ్చింది. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. మీకు Price తగ్గిస్తాం కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
Okay. ఓకే.
ఇక నెక్స్ట్ డిజైన్ వాచ్ చేద్దాం. దీని ప్రైస్ 749 రూపాయలు.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Next design.
ఇది పట్టు స్టైల్లోనే కొంచెం డిఫరెంట్, ఇవి కొత్తగా వచ్చాయి ఇవి.
ఓకే.
ఇది వచ్చేసి నిధి పట్టు శారీస్ అంటారు ఇవి. ఇవి లేటెస్ట్ అనమాట కలెక్షన్ ఇది.
ఓకే.
ఇది కూడా అంతే మాది బ్యాక్గ్రౌండ్ మీనా వస్తుంది, ప్లస్ జరీ ఉంటుంది ఇది బ్యాక్గ్రౌండ్ కూడా.
మంచి నిండు లుక్ వస్తుంది ఇవి.
అవును, కలర్స్ అయితే చాలా బాగుంటుంది. శారీ కూడా ఇలా ఫుల్ టజిల్స్ వస్తాయి. తర్వాత మనకి పళ్ళు కూడా ఇలా వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా బుట్టి వస్తుంది. ఇది సేమ్ బాడీకి మనకి
బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకటి.
చిన్న బుట్టి వస్తుంది. ఇటు సైడ్ చూపిన
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బుట్టి వస్తాయి. ఇది మనకి బ్యాక్గ్రౌండ్ కూడా బైండింగ్ అయిపోయి ఉంటుంది.
ఓకే.
అందువల్ల మనకి శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది. శారీ కూడా అంతే.
ఇందులో కలర్ చార్ట్ ఇస్తాం. అవి కలర్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి ఇవి.
ఓకే.
అదిరిపోయింది.
మంచి
కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా అంటే బ్రైట్ షేడ్స్లోనే మెటాలిక్ స్టైల్ కలర్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ వరుసగా ఓపెన్ చేద్దాం అలా అయితే, ఓకేనా? ఇలాగా.
ఓకే.
ఓకే. ఇది వచ్చేసి డార్క్ మెహందీ గ్రీన్, అలాగే గోల్డ్ షేడ్ ఇది.
ఓకే.
అలాగే మంచి డార్క్ లక్స్ గ్రీన్ కలర్ ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి వాడుకోవడానికి కూడా మంచి గ్రాండ్గా ఉంటాయి. అలాగే మంచి dark onion pink colours కూడా చాలా వచ్చాయి ఇవి.
Pink, nice.
మంచి పిస్తా గ్రీన్,
Pista green, bottle green.
ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ ఇది.
అలా పైకి పెట్టేసేయండి అప్పుడు అలా ఆ ఫోల్డ్ మీద.
తర్వాత ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ మాది, స్కై బ్లూ ఇది. స్కై బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్, ఇది కూడా బాగుంది మనకి.
నైస్. కాంబినేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి.
ఫైనల్గా క్రీమ్ కలర్ ఇది, క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్ ఇది.
మ్యారేజెస్కైనా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆప్షన్ ఉంటే మాత్రం చూసుకోండి.
ఇది టోటల్ కలర్ చార్ట్ మాది,
నైస్.
10 కలర్ చార్ట్ ఇది. 10 కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి ఇవి, మంచి బ్రైట్ టేస్ట్. ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం సెమీ కంచిపట్టు సారీస్ లాగా బాగున్నాయి ఇవి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 749 రూపాయలు, 749 రూపీస్ మాది. ఎనీ టూ తీసుకుంటే కనుక చక్కగా ఫ్రీ షిప్పింగ్తో మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మన కలెక్షన్ అనేది చక్కగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 100% జెన్యున్ షాప్ మన సాయి సిల్క్స్ అనేది. మార్కెట్కి మన షాప్కి అనేది అసలు సంబంధం ఉండదు, మన కలెక్షన్ వేరనమాట అసలుకి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే. నెక్స్ట్ ఇది అల్టిమేట్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంది.
ఇది మహేశ్వరి సిల్క్. ఇది మహేశ్వరి సిల్క్ మీద డిజిటల్ ప్రింటెడ్ శారీస్ ఇవి.
ఓకే.
ఇందులో కలర్స్ బాగుంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ మాది ఇది. ప్లస్ మళ్ళీ బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చింది ఇది.
ఓకే.
ఇది ఫుల్ వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇదంతా కూడా మనకి చాలా మెత్తగా వస్తుంది మెటీరియల్.
ఇందులో కలర్స్ ఇవి మనకి.
ఓకే.
ఇది బ్లౌజెస్ అన్ని కూడా బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్స్ వస్తాయి మనకి,
వర్క్ బ్లౌజ్ వస్తాయి.
వర్క్ బ్లౌజెస్. తర్వాత ఇది ఒక టేస్ట్, ఇది బ్లౌజ్.
నైస్, చాలా బాగున్నాయి. గ్రాండ్గా కనపడాలి, మనకి ఒంటికి హాయిగా ఉండాలి అని అంటే కనుక ఈ ప్యాటర్న్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఎందుకంటే మనం శ్రావణ మాసంలో కాస్త పూజలు అవి చేసేటప్పుడు కొద్దిగా ఇరిటేషన్ లేకుండా ఉంటాయన్నమాట మెటీరియల్.
ఇది కొంచెం ఫీల్ కూడా ఏంటంటే కొంచెం కాటన్ ఫీలిష్గా ఉంటాయి ఇవి శారీస్ అన్నీ కూడా.
అవును,
అలాగే ఇందులో
ఒక బ్లౌజ్ కూడా మీకు మెజర్మెంట్ ఒకటి ఓపెన్ చేసి అనేది చూపిస్తానులేండి, డిజైన్ ఎలా వస్తుంది ఏంటని.
ఇది బ్లౌజ్ మాది.
ఓకే,
అలాగే ఇందులో
సూపర్.
కలర్స్ మాత్రం చాలా బాగా వచ్చింది.
మంచి కలర్ కాంబినేషన్స్ అనేవి మనకి దీనిలో అవైలబిలిటీగా ఉన్నాయన్నమాట. మీరు అస్సలు మిస్ చేసుకోకండి.
అలాగే ఇందులో ఇది బ్రౌన్ కాంబినేషన్.
నైస్. దీనిలో కలర్ చార్ట్ కూడా ఎక్కువే ఉంది.
అలాగే ఇందులో పింక్.
Yes, super.
ఇది కలర్ చార్ట్ అనేది ఇలా ఉంటుంది. టోటల్ కలర్ చార్ట్ ఇది. ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం 749 రూపాయలు.
ఓకే
ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Next design
ఇది కూడా అద్దరిపోయింది.
అద్భుతం అనుకోవాలి.
ఇది ప్యూర్ బర్బరీ సిల్క్.
క్వాలిటీ కూడా సూపర్ ఉంది.
ఇది బర్బరీ సిల్క్లో డిజిటల్ ప్రింటెడ్స్ మాది.
ఓకే,
అసలు క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ స్టైల్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా.
ఇలా మధ్యలో వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్స్,
ఇలాగా కలర్ చార్ట్. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
డిజిటల్ ప్రింటెడ్, అలాగే మధ్యలో జాల్ డిజైన్ సూపర్ ఉంటుంది. ఇవి డైరెక్ట్గా అయితే ఇంకా బాగుంటాయి.
ఇవన్నీ రేడియం కలర్స్ అంటే మల్టీ కలర్స్, ఆల్ కలర్స్ మిక్సింగ్గా వస్తుంది. ప్లస్ మళ్ళీ ఇందులో జరీ వీవింగ్ వచ్చింది, ప్లస్ డిజిటల్ ప్రింటెడ్ వస్తాయి ఈ టేస్ట్లో వచ్చేసి.
ఓకే, ఇలా ఆరెంజ్.
ఇందులో 6 కలర్స్ కాడికి చూపిద్దాం అది.
ఓకే, దీనిలో కలర్ చార్ట్ మాత్రం చాలా హ్యూజ్ కలర్ అనేది ఉందన్నమాట కలెక్షను. నైస్.
ఇది
Total colours.
Colours అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, మామూలుగా లేదు. ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓకే,
ఇది పళ్ళు అనేది రిచ్ పళ్ళు వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఇలాగ బుట్టి బ్లౌజ్ వస్తుంది.
ఇన్సైడ్
ఇది బ్లౌజ్ కూడా ఇలా డార్క్ వస్తుంది అనమాట.
ఓకే,
మనకి ఇన్సైడ్ కూడా శారీ మొత్తం బైండింగ్ అయిపోయి ఉంటుంది, బైండింగ్ అయిపోయి ఉంటుంది.
ఇదంతా బైండెడ్.
ఇంకా మనకి గుచ్చుకోవటం కానీ అలా ఉండదు అసలు. శారీ చాలా సాఫ్ట్ ఉంటుంది.
అవును, ఒక నిమిషం.
తర్వాత వెళ్దాం పర్లేదు. ఇందులో వచ్చేసరికి ఈ 6 కలర్స్ అయితే ఇచ్చాను.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక 6 to 8 colours ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 769 రూపాయలు.
ఓకే.
ఎన్ని 2 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చక్కగా అసలు శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఓపెన్ చేస్తే కనుక. నెక్స్ట్ డిజైన్స్ కూడా వాచ్ చేద్దాం.
Okay. Next design.
Next design మాది. అసలు కలర్ చార్ట్ అసలు అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ కలర్స్ అయితే కనుక.
అవును.
మంచి రేడియం కలర్స్ మొత్తం కూడా.
నేను ఇవన్నీ కవర్స్ తీసేటప్పుడు చూసాను అనమాట. కలర్ చార్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్, ముందు కొద్దిగా గ్రాండ్గా కనపడాలి, మన ఒంటికి హాయిగా ఉండాలి, ఏమి గుచ్చుకోకూడదు అని అంటే మాత్రం ఇవి చాలా బాగుంటాయి. చాలా బాగుంది కలర్ చార్ట్.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి మాది.
అందుకే ముందు వాళ్ళ వీడియోలో అయితే అద్భుతం అని చెప్పింది. Nice,
Pink pink and blue combination, అలాగే పీచ్ కలర్
super, బా అదిరిపోయినాయి.
కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బ్రైట్ టేస్ట్ ఉంది ఇందులో, క్లాసీ టేస్ట్ ఉంది, ఎలా కావాలంటే అలా ఉన్నాయి.
అవును.
తర్వాత క్రీమ్ అండ్ వైలెట్. ఇది total colour chart.
Nice.
Colour chart అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మీరేం చేయాలంటే నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొంచెం బార్డర్స్ కనిపించేలాగా ఆర్డర్ ప్లేస్ చేయండి, ఎందుకంటే డిజైన్స్ అన్ని పైన అన్ని కొంచెం ఎక్కువగా కనబడుతూ ఉంటాయి.
అవును.
బార్డర్ ఉంటే కనుక డిజైన్ తీయడానికి ఈజీగా ఉంటుంది.
అవును.
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే, కేవలం 769 రూపాయలు.
ఓకే.
ఓకేనా? ఎన్ని కావాలన్నా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మన సాయి సిల్క్స్ నుంచి అయితే. అలాగే రీసెల్లర్స్ అయితే కనుక ఇప్పుడు సపోజ్ ఇన్ని డిజైన్, ఈ డిజైన్లో ఈ వెరైటీలో ఇన్ని డిజైన్స్ ఉన్నాయి ఈ సెట్లో, కానీ మీకు ఒక 4 కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
అవును. అవును.
అన్ని డిజైన్స్ కలిపి ఒక 30 to 40 saris చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు మీరు.
ఓకే.
ఓకేనా? అలా కూడా మీకు నేనైతే అవకాశం ఇస్తున్నాను, చక్కగా పర్చేస్ చేసుకుంటే నచ్చినవి తీసుకోవచ్చు మన సాయి సిల్క్స్ నుంచి అయితే. దీని ప్రైస్ 769 రూపాయలు. మామూలుగా ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మంచి మంచి బెస్ట్ వీడియోస్ కలెక్షన్ అలా రాగానే అలా వీడియోస్ వచ్చేస్తాయి మన సాయి సిల్క్స్ నుంచి అయితే. ఇంకా నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ వీడియోతో కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.